అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మార్చి నాలుగవ తారీఖు మంగళవారం రోజున మేషరాశి వారికి డబ్బు నగల విషయంలో హండ్రెడ్ పర్సెంట్ జరిగేది ఇదే. ఖచ్చితంగా ఈ వీడియోను చూడకపోతే మీరు ధన నష్టం అనేది జరుగుతుంది. కనుక మేషరాశి వారు ఎక్కడ ఉన్నా సరే ఈ వీడియోను తప్పకుండా చూడండి. ఇక మేషరాశి వారికి డబ్బు నగల విషయంలో ఏం జరుగుతుంది, మేషరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, మార్చి నాలుగవ తారీఖు మంగళవారం రోజున శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. మేషరాశి అనేది రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని విషయానికి వస్తే గనక మొండి పట్టుదల అధికంగా ఉంటుంది. అన్ని విషయాల్లో కూడా చాలా మొండిగా ఉంటారు. ఈ మొండితనం వలన సమాజంలో వీరికి ఉన్నటువంటి పేరు ప్రతిష్టకు కొద్దిగా దెబ్బతినే అవకాశం అయితే కనిపిస్తుంది. కానీ వీరు చాలా మంచి వ్యక్తులు, చాలా తెలివితేటలు కలిగి ఉన్నటువంటి వ్యక్తులు. వీరి యొక్క తెలివితేటలు పెట్టుబడులు చెప్పుకోవచ్చు. వీరికి అతి చిన్న వయసులో నుండి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు మోసేటువంటి వ్యక్తులు మేషరాశి వారు. కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అన్ని విషయాలలో కూడా జాగ్రత్తగా ఉంటారు, చాలా జాగ్రత్తగా ఉంటారు. వీరు దేనినైనా సరే ఛాలెంజ్గా తీసుకుంటూ ఉంటారు. ఏ విషయంలోనైనా సరే వీరు ఒకటి అనుకున్నారు అంటే అది సాధించేంత వరకు కూడా నిద్రపోరు అని చెప్పుకోవచ్చు. అదే విధంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కొద్దిగా అంటే ఎవరైనా ఏ చిన్న ఆపదలో ఉన్నా సరే అసలు కూడా వీరు తట్టుకోలేరు. అలానే వీరు ఏ చిన్న ఆపదలో ఉన్నా సరే ఇక అంటే జీవితంలోనే వీరి జీవితంలోనే ఎదగాలి అనేటువంటి లక్ష్యం అనేది అధికంగా ఉంటుంది. జీవితం పైన పూర్తి అవగాహన ఉంటుంది. మంచి అవగాహన అంటే వీరికి మంచి చెడు అనేది ఎక్కువగా తెలిసేది. డబ్బు విలువ వీరికి అధికంగా తెలుసు. అతి చిన్న వయసులో నుండి కుటుంబం యొక్క బరువు బాధ్యతలను మోసేటువంటి వ్యక్తులు కనుక కుటుంబం యొక్క బరువు బాధ్యతలను చిన్న వయసు నుండే మోయటం వలన వీరికి జీవితం పట్ల డబ్బు పట్ల అవగాహన అధికంగా ఉంటుంది. అయితే ఈ యొక్క మేషరాశి వారు ఎవరైనా ఆపదలో ఉన్నారు అంటే వెంటనే వారికి ఆదుకునేటువంటి లక్షణాలు కలిగి ఉంటారు. మేషరాశి వారు ఎవరు ఏ ఆపదలో ఉన్నా సరే ఆప ఆదుకునేటువంటి వ్యక్తులు ఈ యొక్క మేషరాశి వారు. అలానే ఈ సమయంలో వీరికి ఆదాయానికి తగ్గినట్టుగా లెక్కలు వేసుకుంటారు. పరిస్థితులు అనుకూలిస్తాయి. వీరు ఏ పని చేసిన పరిస్థితులు అయితే అనుకూలించి పనిలో తప్పకుండా విజయం అయితే కలుగుతుంది. ఈ సమయంలో విశ్రాంతంగా శ్రమిస్తారు. పనులు అనేటివి అనుకూల విధానంగా సాగిపోతాయి. ఒత్తిడికి గురి కాకుండా మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. డబ్బు నగల విషయంలో వీరికి ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఇక దంపతులు ఏకాభిప్రాయానికి మార్గాలు ఉంటాయంటే దంపతులు ఏకాభిప్రాయానికి రాగలుగుతారు. ఇదివరకు ఏదైతే మీ చికాకులు ఉంటాయో, అంటే ఒకరి ఒకరంటే ఇంకోటి ఇంకొకటి అనడంతో మీ మధ్య ఏదైతే డిస్టర్బెన్స్లు ఉంటాయో అవి కూడా తొలగిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. ఏకాభిప్రాయానికి ఈ సమయంలో వస్తారు. అదేవిధంగా మీరు డబ్బు కానీ ఎవరికైనా ఇవ్వాలి అనుకున్నా లేదా నవగాలకి ఎవరికైనా ఎవరికైనా ఇవ్వాలనుకున్నా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఆచితూచి ఆలోచించి నిర్ణయాలను అయితే తీసుకోండి. డబ్బు నగలు ఎవరికైనా ఇవ్వాలి అనుకుంటే వారికి ఎలాంటి వ్యక్తులు, అవి మీకు తిరిగి వస్తాయా రావా అనేటువంటి దానిపైన అవగాహనను తప్పకుండా మీరు పెంపొందించుకోవాల్సి ఉంటుంది. అవగాహన అనేది చాలా ముఖ్యం. అవగాహన ఉంటేనే మీరు ఏదైనా సరే సాధించగలుగుతారు. ఇక జీవితం పట్ల అయినా లేకపోతే డబ్బు పట్ల అయినా పూర్తి అవగాహన అనేది అవసరం. ముఖ్యంగా మీరు నగలను పొరపాటున కూడా ఎవరికి ఇవ్వకూడదు. అలానే ఒకవేళ నగలు అమ్మవలసిన సిచ్యువేషన్ వచ్చినా, నగలని ఎవరికైనా ఇవ్వాల్సి వచ్చినా సరే, అంటే మళ్ళీ ఇస్తాము అని చెప్పి మీ నుండి నగలను తీసుకున్నటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ సమయంలో మీరు పొరపాటున కూడా వారికి డబ్బులను కానీ నగలను కానీ ఇవ్వకూడదు. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకూడదు. ఎవరిని అయినా సరే గుడ్డిగా నమ్మితే గనక మీకు డబ్బు సమస్యలు అనేటివి వస్తాయి గనక గుడ్డిగా ఎవరిని కూడా నమ్మకూడదు. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు, వ్యవహారాలు ఏవైనా సరే చాలా అంటే చాలా సీరియస్గా ఆలోచించాలి. జోక్గా చేయకూడదు. అంటే ఈరోజు వీరికి ఇది ఇస్తారో లేరో అన్నటువంటి నెగ్లెక్ట్ అనేది అసలు చేయకూడదు. ఎవరికైనా డబ్బుని ఇచ్చే ముందు వారు మళ్ళీ మీకు తిరిగి ఇస్తారా లేదా అన్నటువంటి దానిపైన మీరు తప్పకుండా దృష్టి పెట్టవలసి ఉంటుంది. అధిక మొత్తంలో ఇన్వెస్ట్ చేసేటప్పుడు అనుభవజ్ఞులైనటువంటి వారిని అడిగి తెలుసుకొని పనులు చేయాలి. ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి కూడా ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఉద్యోగం లేనటువంటి వారు కూడా ఎవరైతే ఉన్నారో, అంటే నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారు చేసేటువంటి ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయని చెప్పుకోవచ్చు. అదే విధానంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు, స్త్రీలకి కూడా మంచి జరుగుతుంది. అంటే వీరు ఏదైనా శుభవార్తను వింటారు. స్త్రీలు కూడా ఏదో ఒక శుభవార్తను వింటారు. వీరికి అంటే సకాలంలోనే పనులు పూర్తవుతాయి. అదే విధానంగా వీరి జీవితంలోనే ఉన్న అంటే ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు. సకాలంలోనే పనులు పూర్తవుతాయి. అనుకున్నటువంటి పనులు అనుకున్న సమయానికి కూడా పూర్తవుతాయి అని చెప్పుకోవచ్చు.
కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న కలహాలు తొలగిపోతాయి. దాంపత్య జీవితంలో ఉండేటువంటి చిన్న చిన్న కలహాలు కూడా తొలగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కుటుంబ పరంగా ఉండే సమస్యలు కావచ్చు, లేదా ఉద్యోగంలో ఉండే సమస్యలు కావచ్చు తొలగిపోయి వీరికి మంచి శుభ సమయం అనేది వస్తుందని చెప్పుకోవచ్చు. అంతేకాదు, కుటుంబ పరంగా ఉద్యోగ పరంగానే ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కూడా తొలగిపోయే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది మేషరాశి వారికి. ఇక డబ్బులు నగలను మాత్రం జాగ్రత్తగా దాచుకోవాల్సి ఉంటుంది. ఈ విషయంలో మాత్రం మీరు పొరపాటున కూడా నెగ్లెక్ట్ చేయకూడదు. అంటే ఏం కాదులే, ఎక్కడ పెడితే ఏమవుతుంది అంటే డబ్బు నగల విషయంలో చాలా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా మేషరాశి వారు ఈ సమయంలో మార్చి నాలుగవ తారీఖు మంగళవారం రోజున మీ యొక్క మేషరాశి వారు డబ్బు నగల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తెలుసుకున్నారు కదా మేషరాశి వారికి ఎలాంటి గోచారం నడుస్తుంది, మేషరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటువంటి పూర్తి అంశాలను. డబ్బు నగల విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇష్ట దైవాన్ని పూజించండి. ఆరోగ్యం పట్ల ఆచితూచి అంటే నిర్ణయాలు తీసుకోండి, శ్రద్ధను తీసుకోండి, డిసిప్లిన్గా అలాగే హార్డ్ వర్క్తో పనులను పూర్తి చేసుకోండి. శ్రమకు తగ్గినటువంటి ప్రతిఫలం అనేది తప్పకుండా ఉంటుంది. మీరు ఎటువంటి కష్టపడితే అంతకు మించినటువంటి ప్రతిఫలం కూడా వచ్చేటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి కనుక శ్రమ అనేది తప్పకుండా అవసరం. విద్యార్థులకి కూడా శ్రమకు తగ్గినటువంటి ప్రతిఫలం అయితే ఉంటుంది కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే శ్రమకు తగ్గినటువంటి ప్రతిఫలాన్ని పొందాలని చెప్పి అనుకుంటే అధిక కష్టం చాలా అవసరం. కష్టపడినటువంటి వారికి ప్రతిఫలం తప్పకుండా ఉంటుంది. ఇక మేషరాశి వారికి ఈ సమయం అనుకూలంగా ఉంది కనుక వీరు ఈ సమయంలో ఏదైనా సరే నూతనంగా ప్రారంభించాలనుకున్నటువంటి పనులను కూడా ప్రారంభించవచ్చు, లేదా మీరు ఉద్యోగం కోసం ప్రయత్నం చేయవచ్చు. ఈ సమయంలో మీరు ఏది చేసినా కలిసి వస్తుంది. మీ కుటుంబం నిజంగా మెచ్చుకుంటారు. వ్యక్తిగత వ్యవహారాలు అదుపులో ఉంటాయి. సృజనాత్మకత కలిగి మీ వెంట ఆలోచన గల వారితోనే చేతులు కలపండి. మీ ఖాళీ సమయాన్ని మీ యొక్క ఆప్తమిత్రుడితో గడుపుతారు. మీ బలహీనతలన్నింటినీ కూడా మీ బెటర్ ఆఫ్ ఇట్టే దూరం చేసేస్తారు. మీకు మీరుగా ఏదో ఒక సృజనాత్మకత కలిగిన పనిని నిర్ణయించుకోండి. ఖాళీగా కూర్చొని మీ అలవాటు మీ మానసిక ప్రశాంతతకు తీవ్ర విఘాతం కలిగించవచ్చు. ఆర్థికపరమైన కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఇది మీకు ఆర్థిక లాభాన్ని చేకూరుస్తుంది. మీ చార్మింగ్ వ్యక్తిత్వం, ప్రవర్తన మీకు కొత్త స్నేహితులను పొందడానికి సహాయపడతాయి. అకస్మాత్తుగా అందే ఒక సందేశం మీకు అనార్థమైన కారణం తెస్తుంది. కొత్త క్లయింట్లతో చర్చలకు ఇది అద్భుతమైన రోజు. మీరు ఆకస్మికంగా పనికి సెలవు పెట్టి మీ కుటుంబంతో సమయాన్ని గడుపుతారు.
శ్రద్ధ తీసుకోవాల్సిన రోజు. అలంకారాలు, నగలపైన మదుపు చేయడం అనేది అభివృద్ధిని, లాభాలను తెస్తుంది. మీరు ప్రేమించిన వారితో వివాదాలకు దారితీసి వారి అప్సెట్ చేయగల విషయాలను తలెత్తకుండా దాటించేయడం ఉత్తమం. మీరు రొమాంటిక్ ఆలోచనలను గతం పూరించిన కలల్లోనూ కూడుకుపోబోతున్నారు. మీరు కళలో అంకిత భావాన్ని, ఏకాగ్రతను చూపించితే మంచి ఫలితాలను అందుకుంటారు. ఆ ఉత్సాహం వలన లగ్జరీ పొందగలరు. మీరు ఈరోజు మీ జీవిత భాగస్వామితో సమయం గడుపుతారు. కానీ ఏదైనా పాత లేదా పరిష్కరించబడిన సమస్యల వలన గొడవలు ఏర్పడవచ్చు. మీకు తెలుసా, మీ భాగస్వామి నిజమైన ఏంజెల్. నమ్మరా? కాస్త గమనించండి. ఈరోజు మీకు ఈ వాస్తవం తెలిసి రావడం ఖాయం. గత వెంచర్ల నుండి వచ్చిన విజయం మీ పట్ల నమ్మకాన్ని పెంచుతుంది. జీతాలు రాక ఆర్థిక ఇబ్బందులు పడుతున్న వారు ఈరోజు వారి యొక్క స్నేహితులను అప్పుగా పొందడా కొంత ధనాన్ని అడుగుతారు. మీ కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని, ధ్యాసను కేటాయించండి. మీ కుటుంబ సభ్యులు మీరు వారి గురించి జాగ్రత్త తీసుకుంటారని అనుకోనివ్వండి. వారితో చెప్పుకోదగినటువంటి సమయాన్ని గడపండి. ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వకండి. ఆనందించే కొద్ది బంధుత్వాన్ని కోసం ఎదురు చూడండి. మీ ఆ యాంత్రిక జీవితంలో మీ కొరకు మీ సమయం టైం దొరకడం కష్టం అవుతుంది. అదృష్టం కొద్దీ మీకు ఈరోజు ఆ సమయం దొరుకుతుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామితో ఆత్మికమైన సంభాషణను అలరించండి.